అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం నాలుగవ తేదీ ఆదివారం రోజున కన్య రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన number nine triple zero seven zero six four zero two. kanya rasi వారికి భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. ధనాదాయం బాగుంటుంది. చేపట్టిన పనుల్లో విజయం వరిస్తుంది. పెద్దల నుంచి ఆకస్మిక ఆహ్వానాలు అందున. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూల ఫలితాలను అందిస్తాయి. వ్యాపారం లాభాల పాట పడును. ప్రయాణాలలో పరిచయాలు పెరుగును. వ్యాపారాన్ని విస్తరిస్తారు. చాలా కాలంగా తేలని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో హోదా పెరుగుతుంది. వ్యవహారాలు ఆనందంగా సాగును. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాల నుంచి సమస్యలు తొలగును. నూతన వ్యాపార విషయంపై సన్నిహితుల నుంచి సలహాలను స్వీకరిస్తారు. నూతన ఆహ్వానాలు అందున. వ్యాపార విస్తరణకు పనులు వేగవంతం చేస్తారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రయాణాలలో శ్రమ తగ్గుతుంది. వ్యాపారం ఆశాజనకంగా సాగును. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు తొలగును. ధనపరంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. దూరపు బంధువుల నుంచి అందినటువంటి వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. చర్చలు అనుకూలిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలను అధిగమిస్తారు. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పాత మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగాలలో అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు అనుకూల కాలమనే చెప్పవచ్చు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి విషయంలో ఆనందంగా ముందుకు సాగుతారు. ధనపరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున. సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందున. వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు. నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు.
సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగును. నిరుద్యోగులకు కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చును. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగును. ఆర్థిక వ్యవహారాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. మీకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందున. ఉద్యోగాలలో కీలక నిర్ణయాలను అమలుపరుస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగమున బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. సోదరుల సహాయంతో వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు సజావుగా సాగును. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగును. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నిరుద్యోగులకు శ్రమ ఫలిస్తుంది. నూతన లాభాలను గడిస్తారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. పలుకుబడి పెరుగుతుంది. ఉద్యోగాలలో అధికారుల యొక్క ఆదరణ ఏర్పడుతుంది. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఆకస్మిక ధనలాభాలు ఏర్పడిన నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఫలితాలు ఏర్పడిన ఆస్తిని వృద్ధి చేస్తారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. కుటుంబ సౌఖ్యం కలదు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. kanya rasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.